క్రీస్తు విరోధి ఆత్మ ఇదొక దుర్బోధ. క్రీస్తు విరోధి ఆత్మను ఎలా గుర్తించగలమంటే, వీరు యేసుక్రీస్తును కేవలం ప్రవక్తని మాత్రమే అంటారు. యేసుక్రీస్తు అనే అవతారం అనేక బాధ్యతలను నిర్వర్తించడానికి భూమిపైకి వచ్చిన దేవుని స్వరూపం. ఏదో ఒక కోణంలో మాత్రమే ఆయనను చూడడం మన అజ్ఞానమవుతుంది. ఇంతకు ఆయన ఏమై ఉన్నాడంటే మరి కొన్ని రిఫరెన్సులతో సహా మనం చూద్దాం. మొదటిగా ఆయన దేవుడు. కొన్ని రిఫరెన్సులు ఏమనగా తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం, హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో వచనం, మొదటి తెస్సలోని పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనం, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం. ఈ రిఫరెన్స్లను బట్టి ఆయన దేవుడని మన వాక్యం చెప్తుంది. ఇంకా రెండవదిగా ఆయన దేవుని కుమారుడు అని యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు వచనాలు చెప్తున్నాయి. మూడవదిగా ఆయన మనుష్య కుమారుడు అని మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం చెప్తుంది. నాలుగవదిగా ఆయన నరుడు అని మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం చెప్తుంది. ఐదవదిగా ఆయన స్నేహితుడు అని యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం చెప్తుంది. ఆరవదిగా ఆయన తండ్రి అని యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనం చెప్తుంది. ఏడవదిగా ఆయన బోధకుడు అని మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చెప్తుంది. ఎనిమిదవదిగా ఆయన గురువు అని మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదో వచనం చెప్తుంది. తొమ్మిదవదిగా ఆయన సహోదరుడు అని యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడో వచనం చెప్తుంది. పదవదిగా ఆయన మెస్సయ్య అని యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చెప్తున్నాయి. పదకొండవదిగా ఆయన అపోస్తులుడు అని హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం చెప్తుంది. పన్నెండవదిగా ఆయన ప్రధాన యాజకుడు అని హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చెప్తున్నాయి. పదమూడవదిగా ఆయన మధ్యవర్తి అని మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం, పద్నాలుగవదిగా ఆయన ఉత్తరవాది అని మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం చెప్తుంది. పదిహేనవదిగా ఆయన కాపరి అని యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండో వచనం చెప్తుంది. పదహారవదిగా ఆయన విమోచకుడు అని మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనం చెప్తుంది. పదిహేడవదిగా ఆయన ప్రవక్త అని యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం చెప్తుంది. పద్దెనిమిదవదిగా ఆయన రాజు అని యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం చెప్తుంది. ఇలా అనేక వచనాలు వాక్యంలో చూపిస్తున్నప్పటికీ వీరు మాత్రం కేవలం యేసుక్రీస్తుని ప్రవక్తని మాత్రమే అంటారు. కాబట్టి ఇది ఖచ్చితంగా దుర్బోధ. సంగమా జాగ్రత్త, ఈ దుర్బోధలో పడి నువ్వు మోసపోకు.